కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం Gadimoga Panchayat చినవలసల గ్రామానికి చెందిన నిండు గర్భిణి పేసింగి మల్లేశ్వరి కాకినాడ పబ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇటీవల మృతి చెందడంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహ నాయక్ విచారణ చేపట్టారు. మల్లేశ్వరి మృతి పట్ల పలు అనుమానాలు వ్యక్తం కావడంతో సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో విచారణ నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా చినవలసల గ్రామంలో మల్లేశ్వరి ఇంటికి వెళ్లి వివరాలు సేకరించారు. దీనిపై పూర్తి నివేదిక ఉన్నతాధికారులకు అందజేయనున్నట్లు నాయక్ తెలిపారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని డిఎం అండ్ హెచ్ఓ నాయక్ తెలిపారు.
మా ప్రెగ్నెంట్ అమ్మాయిని మేము ఓపీకని చెకప్ అని వెళ్ళామండి. పద్నాలుగో తారీఖుని జీజీహెచ్కి వెళ్ళాము. ఓపీ రాయించుకుని చూపించుకున్నాము. తనకి షుగరు బీపీ ఎక్కువగా ఉందనేసి మీరు అడ్మిట్ అవ్వాలనేసి అక్కడ మేడం గారు చెప్పారు. చెప్పిన తర్వాత మేము జాయిన్ అవుతామని చెప్పారు. జాయిన్ చేసుకున్నారు. ఆ ఉన్న వారం రోజులు కూడా కూడా మాకు ప్రతిరోజు పరగడుపున ఇంజక్షన్, ఒక టాబ్లెట్, బీపీ టాబ్లెట్.
మామూలుగా నాకు ఒంటి గంటకు ఫోన్ వచ్చిందండి. ఒంటి గంట ఫోన్ వస్తే మా అక్క ఫోన్ చేసి ఒంటి గంటకే మల్లేశ్వరికి బాగోలేదురా, నువ్వు అర్జెంటుగా రావాలా అని చెప్తే నేను వెంటనే బండి వేసుకుని వెళ్ళాను మా బావ నేను. తర్వాత లోపలికి వెళ్ళి చూస్తే మనిషి తేడాగా ఉందంటే, ఎందుకు ఇలా ఉందంటే మనిషి ఇండిసినా చెయ్యొద్దన్న ఇండిసిన చేశారు, దాని మీద మనిషికి పిచ్చి ఇచ్చేసి ఇలా ఇలాగైపోయింది, కొట్టేసుకుంటుంది అని చెప్పిందండి. ఈ లోపల ఇంకెళ్ళి రూమ్లోకి వెళ్ళి మాట్లాడుతుంటే డాక్టర్ నిండిపోయారండి మాకు రూమ్ అంతా నిండిపోయారంటే ఇంకా నన్ను లోపల రానలేదండి. అది సార్ జరిగింది. ఇంకా.
మల్లేశ్వర్ అని thirty two years pregnant woman జీహెచ్లో అనుకోకుండా డెత్ అయింది. కాజ్ కూడా చాలా కాంట్రవర్సీగా ఉంది. సో దాని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. తప్పు జరిగిన వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద డీటెయిల్గా ఎంక్వైరీ చేసి మరి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ని అలానే డిఎంఈ గారిని ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు. మరి ఈరోజు నేను ఇక్కడికి డిఎంహెచ్ఓగా నేను community based maternal death audit చేయడానికి వచ్చాను. మంచిగా పాపని అలానే వాళ్ళ హస్బెండ్ని మాట్లాడడం జరిగింది.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu news.